ఎడవల్లి గ్రామంలో దళితుల గ్రానైట్ భూములు 416 ఎకరాల్ని అక్రమంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. వైసీపీ ప్రభుత్వం హయాంలో జీవో 270 ఇచ్చారు. దాని ద్వారా స్వాధీనం చేసుకుని మైన్స్ కార్పొరేషన్కి ఇచ్చారు. ఈ మైన్స్ కార్పొరేషన్ ప్రైవేట్ వ్యక్తులకి ఈ ల్యాండ్ లీజ్ ఇస్తుంది. లీజ్ ఇస్తే ప్రైవేట్ వ్యక్తులు దాదాపుగా ఒక్కొక్క ఎకరం నుంచి 200 కోట్ల విలువైన గ్రానైట్ వాళ్ళు అక్రమంగా మైనింగ్ చేస్తారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో మైనింగ్ చేస్తారు. వాళ్ళు పెద్ద పెద్ద కోటీశ్వరులు అవుతారు. అదే మైనింగ్ హక్కులు దళితులకే ఇవ్వచ్చు కదా. దళితులు 50 సంవత్సరాల నుంచి ఈ భూమిని వాళ్ళ స్వాధీనంలో ఉంటే మోసపుచ్చి, తాయిలాలు ఇచ్చి, రికార్డింగ్ చేసి అక్రమంగా భూములు గుంజుకున్నారు. ఇది ఎట్లాంటిదంటే, ఒక మైనర్ బాలికని ఇష్టం ఉన్నా సరే ఎవరైనా సరే బలాత్కారమైన నేరం కిందనే పరిగణిస్తారు, రేప్ కిందే పరిగణిస్తారు. ఒక మైనర్ బాలిక ఒప్పుకున్నా కానీ. ఎందుకు? మైనారిటీ తీరలేదు కాబట్టి. అయితే ఇక్కడ దళితుల కన్నా బలహీనులు ఈ సమాజంలో ఉన్నారా? వీళ్ళు రెడ్ల కన్నా, కమ్మల కన్నా బలవంతులా? ప్రభుత్వం కన్నా బలవంతులా? 50 సంవత్సరాలుగా భూమిని దున్నుకుని మరి 120 కుటుంబాలు బతుకుతుంటే హఠాత్తుగా మాయమాటలు చెప్పి, రికార్డింగ్లు చేసి, అక్రమంగా డబ్బులు ఇచ్చి, ఏదో పిల్లలకి తాయిలాలు ఇచ్చి మభ్యపెట్టి, చట్టం తెలియదని, భవిష్యత్తు ఏంటో తెలియని ఈ పేదలకి కొంతమందిని లోబరుచుకుని అక్రమంగా అన్యాయంగా చేసినటువంటి వైసీపీ నిర్ణయాన్ని చంద్రబాబు ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. దళితుల భూముల్ని దళితులకే అప్పచెప్పాలి. దళితులకు ఇచ్చినటువంటి ఎకరానికి 3 లక్షలు 4 లక్షలు ఇస్తే అది ఆ ప్రభుత్వం జేబులోంచి ఇచ్చిన డబ్బేం కాదు, మేమే కట్టిన ట్యాక్సుల నుంచి వచ్చిన డబ్బే. ఎందుకంటే ఈ రోజున దేశంలో, రాష్ట్రంలో 50% బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలు ఎవరైతే 50% కన్నా ఎక్కువ ఉన్నారో వాళ్ళు కట్టే ట్యాక్సులు 64%. ఈ డబ్బున్నోళ్ళు, పెద్దోళ్ళు, మరి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, సీఎంలు, పెద్ద పెద్ద కోటీశ్వరులు కట్టేది 3% ట్యాక్స్. మేమంతా కట్టేది 64% ట్యాక్స్. 64% నుంచి ఈ రోజున 7-8 లక్షలో, 2-3 లక్షలో ఎకరానికి ఇచ్చి 200 కోట్ల విలువైన భూమిని ప్రభుత్వం కాజేస్తుందా? ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. దళితులకు భూమి అప్పచెప్పాలి. దళితుల ద్వారానే ఏ కార్యక్రమమైనా చేయించాలి. మరి ప్రభుత్వాలు దళితులకి ఒక్కొక్క కుటుంబానికి 3 ఎకరాలు ఇస్తామని చెప్తుంటే ఇచ్చిన 3 ఎకరాలు ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందా? అసలు దళితులకు భూమి ఇవ్వాల్సింది పోయి ఇచ్చిన భూములు వెనక్కి తీసుకుంటారా? ఇది తీవ్రమైన ఆర్థిక నేరం. ఇది చుండూరు హత్యల కన్నా, కారంచేడు హత్యల కన్నా తీవ్రమైన నేరం. ప్రాణం ఒక్కసారే పోతుంది అక్కడ. ఇక్కడ ప్రాణాల్ని, కొన్ని తరాల ప్రాణాల్ని తీస్తున్నాయి ఈ ప్రభుత్వం చర్యలు. అంటే ఈ ప్రభుత్వాలు ఏం చేసినా ప్రైవేట్ వ్యక్తుల కోసమే చేస్తున్నాయి. అక్కడ 17 మెడికల్ కాలేజీలు వస్తే, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, ఈ 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేయడానికి ఈ ప్రభుత్వాలు చూస్తున్నాయి. చాలా అన్యాయం. పేదవాళ్ళకి సీట్లు ఇచ్చి డాక్టర్లు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం డబ్బున్న వాళ్ళకే సీట్లు ఇచ్చే విధంగా గవర్నమెంట్ కాలేజెస్ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్గా తీర్చిదిద్దుతుంది. ఇది అక్రమం. అలానే ప్రభుత్వం సంబంధించినట్టు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయడానికి కూడా ఈ ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. ఇవన్నీ ప్రజల కోసం కాదు వీళ్ళు చేసేది, ప్రైవేట్ వ్యక్తుల కోసమే చేస్తున్నారు. ఇక్కడ ఉన్న రవీంద్రనాథ్ బాబు కోసం పనిచేస్తున్నారు, ఇక్కడ ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి కోసం ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, ఇక్కడ ఉన్న పత్తిపాటి పుల్లారావు కోసం పనిచేస్తున్నాయి ఈ ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్న లావు కృష్ణదేవరాయల గురించి పనిచేస్తున్నాయి. ఈ ఇద్దరు కమ్మ ఎమ్మెల్యే ఎంపీలు వెంటనే మీరు ప్రతిస్పందించాలా? విద్యను వ్యాపారంగా చేసి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్లో గెలుస్తున్నారు. అటు లావు కృష్ణదేవరాయలు విజ్ఞాన సంస్థల ద్వారా విద్యను వ్యాపారం చేసి కోట్ల రూపాయలు సంపాదించి ఆ కోట్ల రూపాయల్ని ప్రజలకి పోలింగ్ రోజున పంచి ఎంపీలుగా అయ్యి వీళ్ళు వెలగబెట్టేది ఏంటి? దళితుల్ని మరింత పేదవాళ్ళుగా చేయటానికా, మీరు మరింత ధనవంతులుగా అవటానికా? ఈ రకమైనటువంటి పెట్టుబడిదారీ ప్రజాస్వామ్యం, క్రోనీ క్యాపిటలిజం ఈ రాష్ట్రం నుంచి పోవాలి. ప్రైవేట్ వ్యక్తులకు, మీ కుల వ్యక్తులకు, ధనికులకు ప్రభుత్వ ఆస్తుల్ని అప్పజెప్పటం తక్షణం మానాలి. అదే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయాలి, నిస్వార్థం కోసం పనిచేయాలి. అంతేగాని అదానీల కోసం, జిందాళ్ళ కోసం, లావు కృష్ణదేవరాయల కోసం, పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వాళ్ళ కోసం, పత్తిపాటి పుల్లారావు లాంటి వాళ్ళ కోసం, సిద్ధా రాఘవయ్య లాంటి వాళ్ళ కోసం కాదు, మైనింగ్ వ్యాపారుల కోసం కాదు, మెడికల్ విద్యా వ్యాపారస్తుల కోసం కాదు మీరు చేయాల్సింది. మీరు ప్రజల కోసం పనిచేయండి, దళితుల కోసం పనిచేయండి, బీసీల కోసం పనిచేయండి, ఎస్టీల కోసం పనిచేయండి, ముస్లింల కోసం పనిచేయండి. ఈ రోజున ఈ కాన్సెప్ట్ తోనే ఎడవల్లి గ్రామం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తాం. ఎడవల్లి గ్రామ దళితుల సమస్యే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్య అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ ఈ రోజున తెలియజేస్తుంది.